సాధారణంగా ఇలా హ్యాండిల్ ఆడిస్తే చేతి పంపులోంచి నీరొస్తుంది. కానీ ఇదిగో ఇక్కడ చూడండి, ఎవరి ప్రమేయం లేకుండానే హ్యాండ్ పంపులోంచి నీరు దానికదే వస్తోంది.
మేము కొట్టకున్నా కూడా నీళ్ళు పారుతూ ఉంటుంది. ఇక మేము ఇటు అటు ముచ్చట పెడుతుంటూ ఉండంగా కూడా నీళ్ళు బిందెల నిండుతుంది. అంటే ఎనీ టైమ్ నీళ్ళు పారుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్. సమ్మర్లో కూడా వస్తుంది, కొట్టకున్నా వస్తుంది. అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి వస్తుంది సార్.
ఇది తెలంగాణలోని ఆదిలాబాద్ మండలం బోరింగ్గూడ గ్రామం. పూర్తిగా కోలం ఆదివాసీలు మాత్రమే నివసించే గూడెమిది.
మీ ఊరు ఏంటంటే మాది బోరింగ్ కూడా అని మేము చెప్తాం కదా సార్. చెప్పగానే మీ ఊర్లో అన్నిగనం బోరింగ్స్ ఉంటాయా అని అనుకుంటున్నారు. ఉన్నది మాకు ఒకే బోరింగ్, అదే సరిపోతుంది.
ఈడ అరవై ఇండ్లు ఉంటాయి, మూడు వందల పాపులేషన్ ఉంది. అప్పటి నుంచి మినిమం నలభై యాభై సంవత్సరాల నుంచి ఇది బోరింగ్ నడుస్తున్నది. ఇట్లా మంది వస్తున్నారు పోతున్నారు, మనకు సంతోషమే. ఓన్లీ కొలం విలేజే ఉన్నది, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇంట్లోనే మన తాత ముత్తాతల నుంచి బతుకుతున్నారు.
గతంలో ఇక్కడి ప్రజలు వేరే ప్రాంతంలో నివాసముండేవారు. అయితే అక్కడ నీటి ఎద్దడి ఏర్పడటంతో కొత్తగా ఈ గూడాన్ని ఏర్పాటు చేశారు.
సోనుగూడెం అని ఉండే ముందు. సోనుగూడెంలో నీళ్ళు లేవు, బాగా నీళ్ళు తాగుడు ఉండే, బేమర్ లెక్క వస్తుండే. కొన్ని పెద్ద పెద్దలు చనిపోడు కూడా ఉండే అక్కడ. నీళ్ళు సౌకర్యం లేదని ఇక్కడ మాది ఒకటే ఇల్లు ఉండే చేనులో. ఇదే మా పట్టభూమిని ఉన్నది. దీంట్లో జాగా వేసినాం, పద్నాలుగు ఇల్లు కడితే ఇప్పుడు అరవై దాకా వచ్చింది ఇల్లు.
నీటి ఎద్దడిని దూరం చేసి తమకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన బోర్వెల్ పేరునే తమ గూడానికి పెట్టుకున్నారు ఈ గూడెం వాసులు.
నా వయసు ఇప్పుడు యాభై ఐదు నడుస్తున్నది. ఇంత పిల్లడు ఉన్నప్పుడే వేసింది ఉన్నది బోరింగ్, అప్పటి నుంచి నడుస్తున్నది. బోర్ ఆటోమేటిక్లో నడుస్తున్నది కాబట్టి అందుకని ఏ పేరు పెడదామని అంటే బోరింగ్ కూడా అని పెడదామని చెప్పేసిన.
నీరు పైకి ఉబికి వచ్చే ఇలాంటి బోర్వెల్స్ను ఆర్టిషన్ వెల్స్ అంటారని భూగర్భ జల నిపుణులు చెబుతున్నారు.
ఆర్టిషియన్ వెల్ అంటారు. విత్ ఇన్ the confined జోన్లో ఇది ఉంటుంది. అది వాటర్ టేబుల్ అంటారు. వాటర్ టేబుల్ కా కన్ఫైన్డ్ వాటర్ టేబుల్. సో ఇది గ్రేడియంట్ స్లోప్ ఉంటుంది. అది దీన్ని ఆర్టిషియన్ వెల్ అంటారు, జియోలాజికల్ టర్మ్. దా ఈ ఆర్టిషియన్ వెల్ అంటే దానికి అదే ఫ్లో అవుతుంటుంది due to the hydraulic pressure. Gradient zone అంటారు దీన్ని. గ్రేడియంట్ జోన్లో ఫిల్ అయి ఉంటుంది ఒక పైప్ మాదిరి. ఆ పైపులో పంక్చర్ చేసినప్పుడు వాటర్ అనేది ఆటోమేటిక్ దానికి అదే బయటికి వస్తుంది. ఎన్ని సంవత్సరాలు అది కంటిన్యూగా రావచ్చు అన్నప్పుడు దానికి చెప్పలేము, ఎందుకంటే డిపెండింగ్ ఆన్ దాని రీఛార్జ్ని బట్టి, రెయిన్ఫాల్ని బట్టి, ఆ ఆ ఏరియాలో డిస్టర్బ్డ్ కానంత వరకు మనకు ఖచ్చితంగా అది వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. లే ఒకవేళ దానికి ఏదైనా డీవియేషన్ కానీ రీఛార్జ్ కానప్పుడు అది ఆటోమేటిక్గా డ్రై అవుతూ ఉంటుంది. ఇక్కడ బోరింగ్ గూడలో పర్టికులర్గా ఏమందంటే చుట్టూరా ఆ విలేజ్కి చుట్టూరా కొండలు ఉన్నాయి. ఆ కొండలు అనేది కూడా వర్షంలో రీఛార్జ్ అయ్యి ఆ రీఛార్జ్ అనేది ఈ హైడ్రాలిక్ ప్రెషర్తోని కిందికి వస్తూ ఉంటాయి వాటర్ ఒక ప్రెషర్లో, సో భూగర్భ జల అండర్ లోపల నుంచి.
భూగర్భంలో నుంచి.
సో దాంతో రావడంతో బోర్వెల్ అనేది డౌనల్ ఉన్నది. అంటే దా అక్కడ వచ్చే వా పైనుంచి వచ్చే వాటర్ కంటే ఈ బోర్వెల్ అనేది కింద ఉండడంతో ఆ బ్యాలెన్స్ అనేది ఏదైతే హైడ్రా ప్రెషర్ ఉందో బ్యాలెన్స్, వాటర్ బ్యాలెన్స్, దాంతో ఈ బ్యాలెన్స్లోకి బోర్లోకి రావడంతో ఇది ఆటోమేటిక్గా బయటకు వస్తుంటాయి వాటర్. నేను అంటున్నది ఏమంటే ప్రతి దగ్గర ఉండాలనేది ఏం లేదు. పర్టికులర్గా మన బాడీలో నరం ఉన్నట్టుగానే ఒక నేలకు అనేది ప్రతిదానికి కూడా ఒక పొరలు ఉంటాయి, దాంట్లో పగుళ్ళు ఉంటాయి. ఆ పర్టికులర్ పొరలలో నీళ్ళు వస్తుంటాయి. ఆ ఆ నీళ్ళ కూడా ఎక్కడ కూడా ఎస్కేప్ కాకుండా ఒక ప్రెషర్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ సిచ్యుయేషన్ ఏర్పడుతుంది. వేరే దగ్గర అట్లాంటి వేరే దగ్గర ఇంకొక సైడు వెళ్ళడానికి దానికి ఎస్కేప్ కావడానికి వాటర్ ఉన్నదనుకో అట్లానే దొరికాయి.
ఇన్ కేస్ అదే బోరింగ్ గూడలో మనము అదే విలేజ్లో మళ్ళీ ఇంకో బోర్ పాయింట్ వేసామనుకోండి, సేమ్ ఇట్లనే వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకు ఏదో ఒకటి వస్తుందంటే అది పర్టికులర్లో ఒక కన్ఫైన్ జోన్లో మాత్రమే ఉంది, దాన్ని కంటిన్యూగా రీఛార్జ్ అవుతుంది. సో దానికి అది గ్రౌండ్ వాటర్ లెవెల్ కంటే పై భాగాన ఉన్నది, అంటే కింది భాగాన ఉన్నది కాబట్టి అది ఆటోమేటిక్గా ఫ్లో అవుతుంది.